నువ్వు చేసే పని వల్ల ఎంత ఇస్తున్నావు నీ ఆదాయం ఎంత నాకు ఈ గొర్రె పిల్లలు కాచుకోగా గొర్రెలు నెలకి రెండు మూడు నెలలకి అలా బేర వేస్తాను సార్ ఈ నెల జీతం వాళ్ళ నెల రాదు గొర్రెలు బేర వేసుకున్నప్పుడు ఒక ఇరవై వేలు పదహారు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాకా వస్తాయి సార్ ఇది నేను ఈ మూడు నెలలు ఖర్చు పెట్టుకోవడానికి పెట్టుబడులకి గొర్రె పిల్లల మేతకి నా కుటుంబంలో ఉన్న బియ్యం కట్టలు వీటికే సరిపోతుంది సార్ పిల్లలకి మంచి స్కూల్లో చదివించుకోవాలని చెప్పేసి సాసి ఉంది కానీ నా దగ్గర స్తోమత లేక రాబోయే రోజుల్లో నా గతి పిల్లడుగు పడుతుందేమో అనేది నీ బాధతో ఎంత కష్టపడినా కానీ తిరిగి నాకు వచ్చే ఆదాయం తగ్గిపోయి కనపడుతుంది సార్ ఒక హ్యూమన్ యాంగిల్లో ఉండే కుటుంబాన్ని చూశారు వాళ్ళకు ఒక యాస్పిరేషన్ ఉంది ఉన్నాయి సమాజంలో అందరినీ చూస్తున్నారు చూసినప్పుడు మేము కూడా పైకి రావాలి మా పిల్లలను కూడా బాగా చదివించాలని ఒక ఆశ కోరిక ఉన్నాయి వాళ్ళ కోరిక గానీ ఆశకు గాని ప్రభుత్వం కూడా చదివిస్తున్న ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని పెట్టి కానీ ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయితే చాలా టైం పడుతుంది వాళ్లకు పైకి రావడానికి అప్పటికి ఇంకొక జనరేషన్ మిస్ అవుతారు పిల్లలు కూడా మిస్ అవుతారు వాళ్ళు కూడా మళ్ళీ చదువుకోరు వాళ్ళు కూడా ఇదే మరి కూలి పనులు చేస్తారు ఏం చేస్తే బాగుంటుందని మిమ్మల్ని మేము మార్గదర్శిగా ఆలోచించాం సమాజం మనకి అవకాశం ఇచ్చింది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి ఇటు ప్రభుత్వం అటు ప్రైవేట్ అందరం కలిసి ఇలాంటి కుటుంబాలని పైకి తీసుకొచ్చి మనతో సమానంగా రాలేకపోయినా వారికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది దానికి ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్పండి గారు ఆపర్చునిటీ అని గుడ్ ఈవినింగ్ వెరీ పెట్టుకోండి చాలా సీరియస్ చాలా సీరియస్ యాక్టివిటీ చేసేవాని అండి వీటిని టెక్నాలజీలు చేశాము లేకపోతే సోషల్ ఇన్ఫ్రాక్టర్ బిల్డ్ చేసాము డొనేటింగ్ లోడ్ ఆఫ్ ఇన్ వేరియస్ యాంగిల్స్ ఆఫ్ సోషల్ సర్వీసెస్ ద గ్రేట్ యాంగిల్ ఫర్ సంబడీ టు మాకు ఎలా రీచ్ అవడానికి మనుషులకి చేత వరకున్నా సరే ఎలా రీచ్ అవ్వగలం అన్న పాయింట్ పెద్ద మంచి ప్లాట్ఫామ్ సార్ ఈ సబ్జెక్ట్ చెప్పి మన గవర్నమెంట్ డెఫినెట్ దగ్గరలో మంచి స్కూల్ ఉంటాయండి ఐ థింక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇలాంటి డెవలప్ చేసి దగ్గరలో ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేసి ట్రాన్స్పోర్టేషన్కి హెల్ప్ చేస్తే యాస్పిరేషన్ కానీ మీట్ అవలసిన ఉద్దేశం సార్ బట్ గైడెన్స్ అనేది హెల్ప్ఫుల్ నువ్వు చేసే పని వల్ల ఎంత నీ ఆదాయం ఎంత నాకు ఈ గొర్రె పిల్లలు కాచుకోగా గొర్రెలు నెలకి రెండు మూడు నెలలకి అలా బేర వేస్తాను సార్ ఈ నెల జీతం వాళ్ళ నెల రాదు గొర్రెలు బేర వేసుకున్నప్పుడు ఒక ఇరవై వేలు పదహారు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాకా వస్తాయి సార్ ఇది నేను ఈ మూడు నెలలు ఖర్చు పెట్టుకోవడానికి పెట్టుబడులకి గొర్రె పిల్లల మేతకి నా కుటుంబంలో ఉన్న బియ్యం కట్టలు వీటికే సరిపోతుంది సార్ పిల్లలకి మంచి స్కూల్లో చదివించుకోవాలని చెప్పేసి ఆశ ఉంది కానీ నా దగ్గర స్తోమత లేక రాబోయే రోజుల్లో నా గతి పిల్లడుగు పడుతుందేమో అనేది నీ బాధతో ఎంత కష్టపడినా కానీ తిరిగి నాకు వచ్చే ఆదాయం తగ్గిపోయి కనపడుతుంది సార్ ఒక హ్యూమన్ యాంగిల్లో ఉండే కుటుంబాన్ని చూశారు వాళ్ళకు ఒక యాస్పిరేషన్ ఉంది ఉన్నాయి సమాజంలో అందరినీ చూస్తున్నారు చూసినప్పుడు మేము కూడా పైకి రావాలి మా పిల్లలను కూడా బాగా చదివించాలని ఒక ఆశ కోరిక ఉన్నాయి వాళ్ళ కోరిక గానీ ఆశకు గానీ ప్రభుత్వం కూడా చదివిస్తున్న ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని పెట్టి కానీ ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయితే చాలా టైం పడుతుంది వాళ్లకు పైకి రావడానికి అప్పటికి ఇంకొక జనరేషన్ మిస్ అవుతారు పిల్లలు కూడా మిస్ అవుతారు వాళ్ళు కూడా మళ్ళీ చదువుకోరు వాళ్ళు కూడా ఇదే మరి కూలి పనులు చేస్తారు ఏం చేస్తే బాగుంటుందని మిమ్మల్ని మేము మార్గదర్శిగా ఆలోచించాం సమాజం మనకి అవకాశం ఇచ్చింది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి ఇటు ప్రభుత్వం అటు ప్రైవేట్ అందరం కలిసి ఇలాంటి కుటుంబాలని పైకి తీసుకొచ్చి మనతో సమానంగా రాలేకపోయినా వారికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది దానికి ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్పండి గారు ఆపర్చునిటీ అని గుడ్ ఈవినింగ్ వెరీ పెట్టుకోండి చాలా సీరియస్ చాలా సీరియస్ ఆక్టివిటీ చేసేవాని వీటిని టెక్నాలజీలో చేశాము లేకపోతే సోషల్ ఇన్ఫ్రాక్టర్ బిల్డ్ చేశాము డొనేటింగ్ లోడ్ ఆఫ్ ఇన్ వేరియస్ యాంగిల్స్ ఆఫ్ సోషల్ సర్వీసెస్ అేట్ యాంగిల్ ఫర్ సంబడీ టు మాకు ఎలా రీచ్ అవడానికి మనుషులకి చేత సరే ఎలా రీచ్ అవ్వగలం అన్న పాయింట్ పెద్ద మంచి ప్లాట్ఫామ్ సార్ ఈ సబ్జెక్ట్ చెప్పి మన గవర్నమెంట్ డెఫినెట్ దగ్గరలో మంచి స్కూల్ ఉంటాయండి ఐ థింక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇలాంటి డెవలప్ చేసి దగ్గరలో ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేసి ట్రాన్స్పోర్టేషన్కి హెల్ప్ చేస్తే ఆస్పిరేషన్ కానీ మీట్ అవలసిన ఉద్దేశం సార్ బట్ గైడెన్స్ అని హెల్ప్ఫుల్